నేను మీ రేష్మాని. ఈరోజు బిస్కెట్స్ ఇస్తున్నాను. దీనికి అరప బౌల్ హాఫ్ కప్పు తీసుకున్నాను చక్కెర. ఇది మిక్సీ పడదాం. మిక్సీ పట్టుకున్న చక్కెర ఇప్పుడు హాఫ్ కప్పు ఆయిల్, హాఫ్ కప్పు కన్నా ఎక్కువ వేయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పెడదాం బాగా స్మూత్గా. ఇలాగ స్మూత్ టెక్స్చర్ వచ్చింది కదా, ఇప్పుడు బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో 1 కప్పు గోధుమ పిండి, అరకప్పు శనగపిండి,
ఏమి ఏమి एक बनाती क्या?
1 స్పూన్ బొంబాయి రవ్వ, దీంట్లో వంట సోడా అర tea spoon, baking powder half spoon వేసి అన్నీ జల్లించుకోవాలి.
ये होना मुझे कहीं का बाबा।
జల్లించుకున్న ఇవన్నీ మెల్లమెల్లగా కలుపుకోవాలి. ప్రెషర్ అనేది ఎక్కువ వేయకుండా కలుపుకోవాలి. మెల్లమెల్లగా ఒట్టి చేతులతోనే ఇలా కలుపుకోవాలి. ఇంకేమైనా గట్టి కనిపించినా, తక్కువ ఏమైనా అనిపించినా మళ్ళీ కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకొని కలుపుకోండి. ఇలాగా కలిపి 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. చూసారా, నూనె అనేది అబ్జర్వ్ అవుతుంది. 10 నిమిషాలు పెట్టుకుందాం. అలాగే పెట్టుకొని చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, కలుపుకొని పెట్టుకున్నాం కదా, 15 నిమిషాలు అయింది కదా. ఇలాంటి దాంట్లో వేసుకుంటే కరెక్ట్గా మనకు బిస్కెట్ ఏ షేప్ కావాలంటే మనకు ఎక్కువ తక్కువ వస్తాయి కదా, అందుకని దీంట్లో ఇలా వేసుకుంటే మనకి సరిపోయినట్టు ఎన్నైనా కలిపి తీసుకోవచ్చు. అలాగా ఇడ్లీ పాత్రలో పెట్టుకుందాం. ఇలాగ రౌండ్ లాగా చేసుకొని దీన్ని ఇలా ప్రెస్ చేసి దీంట్లో పెట్టుకుందాం. మీకు ఏదైనా కావాల్సిన డ్రై ఫ్రూట్ దీని మీద పెట్టుకోవచ్చు.
Dry fruits.
డబరా పెట్టి కొంచెం హీట్ చేసినాక ఇది పెట్టాను. దీని మీద మూత పెట్టేస్తాం. 20 మినిట్స్ 50 మినిట్స్ దాకా పెట్టుకుందాం. బేక్ అయినాక స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టాను ఫ్రెండ్. 20 మినిట్స్ 50 మినిట్స్ కావాలి. ఇప్పుడు 50 మినిట్స్ చేసి చూశాను ఒకసారి, కాలేదు. ఇంకా 10 మినిట్స్ పెట్టాను. నా సాయం సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్, వీడియో తీయాలని ఎంత కష్టపడాలో తెలుసు మీకు. నా సాయం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్. మీరు సబ్స్క్రైబ్ లైక్ కొట్టడం వల్ల నాకు ఒక నోటిఫికేషన్ వస్తుంది, ఇంకా నేను చెయ్యాలన్న ఇన్ఫర్మేషన్ వస్తుంది నాకు.
అమ్మ గోరుముద్ద ఛానల్ ఫ్రెండ్స్. ముందు నేను నవాజ్ అనే ఛానల్ పెట్టాను. కొంతమంది తెలియదు, టైప్ చేయడం రాదు కాబట్టి అందుకని ఆ ఛానల్ నేమ్ తీసేసి గోరుముద్ద ఛానల్ పెట్టాను మళ్ళీ ఫ్రెండ్స్. మీకు కావాలంటే కొత్త వంటలు అన్నీ ఉంటాయి. ఎంతమందికి మీ పిల్లలకి మీకు ఎంతమందికి ఇష్టమో బిస్కెట్లు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా కొత్త రకం బిస్కెట్లు ఏమైనా వచ్చి ఉంటే నా కామెంట్ సెక్షన్లో టైప్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, బిస్కెట్లు అయిపోయాయి. గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, చూడండి. చూడండి అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేది దించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బిస్కెట్లు రెడీ అయిపోయినాయి. చాలా క్రంచీగా టేస్ట్గా మీరు ట్రై చేసి ఎలా వచ్చిన కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. బిస్కెట్లు చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతాయి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్స్.